Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ పర్సన్ Late night thoughts ఎలా ఉన్నాయి అనేది చూద్దాం, ఓకేనా? సో ఈ మీ ఈ వీడియో మీరు ఎప్పుడైతే వాచ్ చేస్తున్నారో ఆ ముందు రోజు నైట్ మీ పర్సన్ మీ గురించి అసలు ఏం ఆలోచించారు అనేది చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకే తీసుకోండి. అండ్ if in case మీకు ఈ రీడింగ్ రెజనేట్ అవ్వట్లేదు అనుకుంటే స్కిప్ చేసేసేయండి. అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక రెజనేట్ అయితే ఇది మీ వీడియో అనుకోండి, లేదు అంటే ఇది మీ వీడియో కాదు అని చెప్పేసి స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. అండ్ అన్ని మెసేజెస్ మీకే రెజనేట్ అవ్వాలని లేదు. So because number of people watch చేస్తుంటారు కాబట్టి వీడియో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క మెసేజ్ లాగా వెళ్తుందన్నమాట. సో మీకు మీ సిచ్యువేషన్ని బట్టి ఈ మెసేజ్ మీకు కరెక్టా కాదా, ఈ మెసేజ్ మీకు రెజనేట్ అవుతుందా లేదా మీరు అనలైజ్ చేసుకొని ఆ మెసేజ్ మాత్రమే తీసుకోండి, ఓకేనా? Because general reading కాబట్టి చాలా ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి. సో అన్ని మెసేజెస్ అందరికీ రెజనేట్ అవ్వాలని లేదనమాట. సో మీ సిచ్యువేషన్ ప్రకారం if in case మీకు మినిమం థర్టీ పర్సెంట్ రెజనేట్ అయితే కనుక ఈ వీడియో, అందులో నుంచి కొన్ని మెసేజెస్ మీకు ఉంటాయి. సో అది ఏంటి అనేది మీ సిచ్యువేషన్ బట్టి మీరు అనలైజ్ చేసుకొని మీరు అవి క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? సో అదొచ్చేసి percentage of the reading resonation అనమాట. అండ్ ఇంకా ఎవరైనా నా వీడియో కనుక ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. అండ్ అలాగే thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ thanks a lot for your support. ఇలాగే మన వీడియోస్ని చూస్తుండండి, లైక్ చేస్తుండండి అండ్ కమెంట్స్ చేస్తున్నందుకు కూడా thank you so much. చాలా చాలా మంచి కమెంట్స్ పెడుతున్నారు, thanks a lot. And మీకు రీడింగ్ రెజనేట్ అవుతున్నాయి అని కూడా చెప్తున్నారు, thank you so much. I'm very happy for that. So మీకు రెజనేట్ అయ్యి మీ లైఫ్లో ఎంతో కొంత పాజిటివ్ ఎనర్జీస్ మీకు వస్తుంటే కనుక I will be so happy. So yeah, thanks a lot for all your support. So ఇంకా మనము వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ పర్సన్ లాస్ట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాం, ఓకేనా? సో మీరు ఎవరి గురించి అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని తన నేమ్, తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, లైక్ ఇమాజిన్ చేసుకోండి. సో that energies బాగా కనెక్ట్ అవుతాయి, ఓకేనా? Okay then. So universe, please tell me collective partners late night thoughts చెప్పండి universe. What are their thoughts about my collectives? So collective partners late night thoughts చెప్పండి universe.
Eight of Swords, okay. King of Pentacles, Three of Pentacles, Knight of Wands, King of Wands, Seven of Swords, Two of Swords, the Fool. Okay. And Page of Cups. Okay. So ఇక్కడ మీ పర్సన్ Late night thoughts ఎలా ఉన్నాయి అంటే చాలా చాలా కన్ఫ్యూజ్డ్ మో జోన్లో ఉన్నారు. అంటే తనకి ఎలా అంటే ఒక బ్లైండ్ ఫోల్డ్ చేస్తే జనరల్గా ఎవరికి ఏం కనిపించదు కదా. సో లైక్ ఒక చీకట్లో ఉంటే we can't see anything. So అలా తను ఏం చూడలేని సిచ్యువేషన్లో ఉన్నారనమాట. అంటే తన థాట్స్ ఎలా ఉన్నాయంటే తనకి ఏది క్లియర్గా లేదు. తను చాలా బ్లైండ్ ఫోల్డెడ్గా ఫీల్ అయ్యారనమాట. అంటే లైక్ ఒకవేళ ఏదైనా తను ఆలోచించాలన్నా ఆ కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోయారనమాట. చాలా చాలా కన్ఫ్యూజన్గా, లైక్ కన్ఫ్యూజ్డ్ జోన్లో. అంటే ఇప్పుడు మన హ్యాండ్స్, మన లెగ్స్, మన ఐస్ అన్ని కట్టిపడేస్తే ఎంత బర్డెన్గా ఉంటుంది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ పర్సన్ సి తనకి ఐస్ కట్టేశారు, హ్యాండ్స్ కట్టేశారు, ఈ చుట్టుపక్కల అంతా సోర్స్ ఎనర్జీ ఉంది. అంటే ఇంత పెయిన్ఫుల్ ఎనర్జీలో తను ఉన్నారనమాట. అంటే తనకి ఏం చూడలేకపోతున్నారు, ఏం చేయలేకపోతున్నారు, ఒక స్టెప్ ముందుకు వెళ్ళలేకపోతున్నారు. అంటే ఒక స్టక్ జోన్లో ఉన్నారనమాట. సో తనకేంటి అంటే ఏం చేయాలో అర్థం అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు. సో తన థాట్స్ ఎట్లా ఉన్నాయంటే నేనేం చేయలేను, అసలు నాకు ఏం చేయాలో ఒక వే కూడా తెలియట్లేదు అని అంత డిప్రెసివ్గా ఫీల్ అయ్యారు. అండ్ అలాగే చాలా కన్ఫ్యూజింగ్గా ఫీల్ అయ్యారు. బట్ తనకేంటి అంటే మీతో ఒక స్టెబిలిటీ తీసుకురావాలి అని అయితే అనుకున్నారు. అండ్ ఆల్సో ఒకవేళ తన ఫ్రెండ్స్తో కానీ, తన లైక్ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ, తన వెల్ విషర్స్తో కానీ, ఆర్ ఎల్స్ మీరు కనుక ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తున్నా, లేకపోతే ఒకే ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తున్నా, ఒక ఇన్స్టిట్యూట్లో, ఆర్ ఎల్స్ తను ఒక బాస్ అయి ఉండొచ్చు మీకు, ఒక లీడర్ లీడర్షిప్ రోల్ తను ప్లే చేస్తుండొచ్చు. సో అలాంటి కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ మీకు ఉంది అనుకుంటే కనుక ఈ పర్సన్ ఏంటి అంటే మీ కలీగ్స్తో కానీ, లేదంటే మీ ఫ్రెండ్స్తో కానీ, ఆర్ ఎల్స్ మీ మ్యూచువల్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళతో కానీ అసలు ఏం చేయాలి ఈ సిచ్యువేషన్లో, ఎవరి ఎవరి హెల్ప్ అయినా తీసుకుందామా అని కూడా ఆలోచించారు. అండ్ ఎవరో ఎవరి గైడెన్సో ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. సో ఆ వాళ్ళు ఇచ్చిన గైడెన్స్ని బేస్ చేసుకుని కూడా తను ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా స్టెప్ తీసుకోవాలి అని చెప్పి ఆలోచించారంట. Because తనకు ఒక స్టెప్ అంటే ఒక డెసిషన్ తీసుకొని మీ దగ్గరికి రావాలి, ఒక యాక్షన్ తీసుకోవాలి, యాక్షన్ తీసుకొని ఒక న్యూ బిగినింగ్ చేయాలి మీతోటి, ఒక తన ఫీలింగ్స్ని మీతో ఎక్స్ప్రెస్ చేయాలి అని అయితే తను ఖచ్చితంగా అనుకున్నారు. బట్ ఇక్కడ ఏంటి అంటే తను ఈ కన్ఫ్యూజింగ్ జోన్లో ఆల్రెడీ ఉండడం వల్ల కొంచెం ఇమ్మెచ్యూరిటీ అనేది తనలో రైజ్ అయిందనమాట. అంటే ఒకవేళ నేను వెళ్తే ఎలా ఉంటుంది సిచ్యువేషన్, మళ్ళీ ఏమైనా చీటింగ్ ఎనర్జీస్ అవుతాయా, మళ్ళీ ఏమైనా డిస్టర్బెన్సెస్ వస్తాయా? Because ఈ పర్సన్ ఏంటంటే if in case పాస్ట్లో ఈ పర్సన్ ఒక ప్లేయర్ ఎనర్జీ లాగా మీకు అనిపిస్తే, అంటే ఎలా అంటే if in case మీ ఇద్దరు ఒకటే ఆఫీస్లో కానీ ఒకటే ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తుంటే ఈ పర్సన్ మేబీ అందరితో ఫ్రెండ్లీగా ఉంటుండొచ్చు, ఆర్ ఎల్స్ మేబీ అందరితో క్లోజ్గా ఉంటుండొచ్చు. సో అది చూసి మీరు ఈ పర్సన్ ఓకే అందరితో ఒకేలాగా ఉంటారు, సో అంటే మేబీ ఈ పర్సన్ కొంచెం ఫ్లర్టీ కైండ్ ఆఫ్ పర్సన్ ఏమో అని కూడా మీరు అనుకొని ఉండుండొచ్చు. సో తనకు ఆ భయం ఉందన్నమాట. అంటే తను వచ్చి ఒక యాక్షన్ తీసుకుంటే కనుక మళ్ళీ మీరు ఏమైనా అలా రిసీవ్ చేసుకుంటారేమో తనని అనే ఒక భయం అయితే తనకు ఉంది. అందుకే తను కన్ఫ్యూజింగ్గా ఉన్నారు బేసిక్గా. బట్ తనకేంటి అంటే ఒక ఒక యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి రావాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక if in case తన సైడ్ ఏమైనా సారీ ఉంటే, సారీ తన సైడ్ ఏమైనా మిస్టేక్ ఉంటే మీకు సారీ చెప్పాలి, ఒక అపాలజీతో మీ దగ్గరికి రావాలి, వచ్చి ఈ రిలేషన్షిప్కి ఒక స్టెబిలిటీ తీసుకురావాలి, అండ్ అలాగే ఒక లాంగ్ టర్మ్గా ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి అని అయితే తను ఆలోచించారు. బట్ కాకపోతే ఏంటంటే తనకి చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి అండ్ తనకి ఎలా చేయాలో, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో అర్థం కావట్లేదు. Because lot of illusions అనమాట తనకి. అంటే ఇంకా ఏం చేయలేను అనే స్టేజ్లో ఉండిపోయారు. బట్ బ్యాక్ ఆఫ్ the మైండ్లో అయితే ఇలా స్టెప్ తీసుకోవాలి, ఎవరి దగ్గర నుంచో గైడెన్స్ తీసుకొని ఉంటే వాళ్ళు చెప్పిన గైడెన్స్ని ఆలోచించి ఓకే ఇలా స్టెప్ తీసుకొని నేను వెళ్ళి న్యూ బిగినింగ్ చేస్తే ఈ సిచ్యువేషన్లో స్టెబిలిటీ వస్తుంది అని ఆలోచించారు. బట్ ఒకవేళ వస్తే ఏమైనా బ్యాక్ ఫైర్ అవుతుందేమో, మళ్ళీ మీరు దాన్ని తనని రాంగ్గా రిసీవ్ చేసుకుంటారేమో అని చెప్పి ఒక కన్ఫ్యూజింగ్ జోన్లో అయితే ఉన్నారనమాట. మోర్ ఓవర్ ఏంటంటే ఇక్కడ తనకి ఎంత వచ్చి ఒక యాక్షన్ తీసుకొని ఒక అపాలజీ చెప్పి మీతో న్యూ బిగినింగ్ చేయాలన్నా కూడా తనకి చాలా చాలా భయాలు ఉన్నాయి. అంటే ఇది మళ్ళీ ఎలాంటి సిచ్యువేషన్ని లీడ్ చేస్తుంది, తను ఎలా నన్ను రిసీవ్ చేసుకుంటారు అనే ఒక కన్ఫ్యూజన్లో, ఒక జగల్ మోడ్లో ఉన్నారనమాట ఈ పర్సన్ బేసిక్గా. బట్ తనకు ఒక స్టెప్ తీసుకొని మీ దగ్గరికి రావాలని అయితే ఉంది. వేరే వాళ్ళతో డిస్కషన్స్ చేసి ఒక గైడెన్స్ తీసుకొనైనా, ఒక రిస్క్ తీసుకొనైనా మీ దగ్గరికి రావాలని అయితే ఆలోచించారు. Because ఈ పర్సన్కి తెలుసు మీతో ఒక స్టెబిలిటీ ఉంటుంది, మీరే ఒక హ్యాపీనెస్ అని. If in case మీరు ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తుంటే కనుక మీతో టీం వర్క్ చేయాలి అని కూడా అనుకున్నారు. అంటే అదొక అదొక కైండ్ ఆఫ్ రీజన్. అంటే ఒక ఒక వర్క్లో కలిసి చేద్దాము అని మీ దగ్గరకు వచ్చి తర్వాత మీతో ఒక న్యూ బిగినింగ్ చేయొచ్చు కదా అని ఆ వేలో కూడా ఆలోచించారు. If in case మీరు కలీగ్స్ లాగా ఒకే ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తుంటే ఇది కొంతమందికి రెజనేట్ అవుతుంది. సో వాళ్ళు మాత్రమే తీసుకోండి. సో ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్కి ఎంత మీ దగ్గరకు వచ్చి న్యూ బిగినింగ్ చేయాలన్నా కూడా చాలా చాలా కన్ఫ్యూజింగ్గా ఆలోచించారనమాట. చాలా కన్ఫ్యూజన్ జోన్లో ఉన్నా కూడా ఒక స్టెప్ తీసుకుంటే ఎలా ఉంటుంది, రిస్క్ తీసేసుకొని ఒక స్టెప్ వేసేద్దామా అని అయితే ఆలోచించారు. ఒకవేళ స్టెప్ తీసుకుంటే ఇది లాంగ్ టర్మ్ లాగే కన్వర్ట్ చేయాలి. అంటే లాంగ్ టర్మ్గా అంటే లైక్ స్టెబిలిటీ తీసుకురావాలి ఈ సిచ్యువేషన్లో, ఈ రిలేషన్షిప్లో అని అయితే ఖచ్చితంగా అనుకున్నారనమాట. Because ఆ పర్సన్కి ఏంటి అంటే ఒక క్లారిటీ అనేది ఉంది. మీరుంటే తనకి హ్యాపీనెస్ ఉంటుంది, ఆర్ ఎల్స్ మీరుంటే గ్రోత్ ఉంటుంది, ఆర్ ఎల్స్ స్టెబిలిటీ ఉంటుంది అని చెప్పి ఈ పర్సన్కి తెలుసు అనమాట. సో అందుకని ఎలా అయినా ఒక రిస్క్ అయినా తీసుకుందామా అనే జోన్ వరకు థింక్ చేశారనమాట. ఫస్ట్లో ఏమో చాలా చాలా కన్ఫ్యూజింగ్గా, చాలా బర్డెన్గా, ఇంక నేనేం చేయలేను అన్న స్టేజ్ నుంచి ఇలా వేరే వాళ్ళ హెల్ప్ తీసుకొని ఒక స్టెప్ తీసుకొని వచ్చి ఈ కన్ఫ్యూజన్స్ అన్నీ వదిలేసి ఒక సారీ, ఒక అపాలజీనో మీతో అడిగి ఒక న్యూ బిగినింగ్ చేద్దాము అనేదాకా తను ఆలోచించారు. ఓకేనా? ఇంకా చూద్దాం ఇంకా తన థాట్స్లో ఇంకేమైనా చేంజెస్ వచ్చాయా అనేది చూద్దాం. ఓకేనా? So universe, please tell me what are the other feelings or thoughts of this person. ఇంకా ఈ పర్సన్ ఏం ఆలోచించారు యూనివర్స్ చెప్పండి. ఇంకా ఈ పర్సన్ ఏం ఆలోచించారు universe? Wheel of Fortune, Ten of Pentacles, Death, King of Swords, Three of Swords, Page of Cups and Eight of Wands. <clears throat> Nice. So ఈ పర్సన్ ఏంటి అంటే ఎలా అయినా ఈ సిచ్యువేషన్లో సక్సెస్ తీసుకురావాలి, ఒక గ్రోత్ తీసుకురావాలి, ఒక స్టెబిలిటీ తీసుకురావాలని అయితే ఖచ్చితంగా ఆలోచించారు. బట్ ఇక్కడ ఏంటి అంటే తనకి ఒక కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. తను చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. లైక్ మీ ఇద్దరి మధ్యలో ఏమైనా డిస్టర్బెన్సెస్ అయ్యి ఉంటే కనుక Excuse me. So, మీ ఇద్దరికి మధ్యలో ఏమైనా డిస్టర్బెన్సెస్ అయ్యుంటే కనుక అవన్నీ గుర్తు తెచ్చుకొని చాలా చాలా పెయిన్‌ఫుల్ ఎనర్జీస్‌లో ఉన్నారు. అండ్ ఆల్సో తనకేంటంటే కొంచెం ఈగో ఇష్యూస్ కూడా ఉన్నాయన్నమాట. అంటే ఇప్పుడు నేనెళ్ళి ఆ పర్సన్‌కి అపాలజీ చెప్పి ఆహ్, ఆహ్, అంటే తనని తానేమన్నా తగ్గించుకున్నట్టు అవుతదా అని చెప్పే థాట్ ప్రాసెస్‌లో కూడా తను ఉన్నారు. బట్ తనకేంటంటే ఒక clarity of ఆహ్, you know steps తీసుకోవాలి అని కూడా ఆలోచించారనమాట. Because ఈ పర్సన్‌కి తెలుసు మీరుంటే ఆ పర్సన్ హ్యాపీగా ఉంటారని, సక్సెస్ ఉంటుందని, మీరుంటే లక్ ఉంటుందని తనకి తెలుసు. అందుకని ఈ పర్సన్ ఏంటంటే ఒక స్టెబిలిటీ తీసుకురావాలి అని ఆలోచించారు. అండ్ ఆల్సో ఈ పర్సన్ ఆహ్, అంటే మీరు ఏ రిలేషన్‌షిప్‌లో అయినా ఉండుండొచ్చు. లైక్ మీరు ఒక ఫ్రెండ్ గురించి చూస్తుండొచ్చు, లేదా ఆల్రెడీ మీరు రిలేషన్‌షిప్‌లో ఉండుండి చూస్తుండొచ్చు, లేదా మీరు ఒక క్రష్ గురించి ఈ వీడియో చూస్తుండొచ్చు, లేదంటే ఒక కలీగ్ గురించి కూడా చూస్తుండొచ్చు. మీరు ఎవరి గురించి చూసినా కూడా ఈ పర్సన్ ఏంటి అంటే మీతో ఒక మిమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్‌గా తను అనుకుంటున్నారనమాట. అంటే మీరు కూడా ఒక తన ఫ్యామిలీలో ఒక పార్ట్నరు. అంటే మీరు కూడా ఒక మెంబరు. అలానే ట్రీట్ చేస్తున్నారనమాట. సో that ఏంటి అంటే అలా ట్రీట్ చేస్తున్నారు కాబట్టి ఈ పర్సన్‌కి మీతో గ్రోత్ కావాలి. మీతో ఒక కంప్లీషన్ ఉంటది అని చెప్పి తను అనుకుంటున్నారు. Because ఈ పర్సన్‌కి తెలుసు మీరు చాలా చాలా స్టెబిలిటీ ఇస్తారు ఈ పర్సన్‌కి అని చెప్పి. ఇక్కడ ఎలా అంటే ఇందాక చెప్పినట్టు పెంటికల్స్ ఎనర్జీతో మీరు ఒకవేళ కలీగ్స్ అయితే కనుక ఈ పర్సన్‌కి చాలా చాలా క్లారిటీ ఉంది దట్ మీతో ఒక స్టెబిలిటీ ఉంటుంది అని చెప్పి. అండ్ ఆల్సో ఈ పర్సన్ ఏంటి అంటే ఒకవేళ మీరు తనతో ఉంటే ఇంకా ఫ్యూచర్ గ్రోత్ ఉంటుంది. కెరియర్‌లో అయ్యుండొచ్చు, ఫ్యామిలీ వైస్‌గా అయ్యుండొచ్చు. ఇంకా చాలా గ్రోత్ ఉంటుంది అని ఈ పర్సన్‌కి తెలుసనమాట. అందుకని ఈ పర్సన్ ఏంటంటే ట్రాన్స్‌ఫార్మ్ అయితున్నారు. అంటే ఈ సిట్యుయేషన్‌ని ఇక్కడ ఎండ్ చేసేసి ఏదైతే నెగెటివ్ ఎనర్జీస్ ఉన్నాయో, నెగెటివ్ సిట్యుయేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎండ్ చేసేసి ఒక న్యూ స్టార్ట్ చేద్దాం. ఒక రీబర్త్ ఇద్దాము ఈ పర్టిక్యులర్ సిట్యుయేషన్‌కి అని అనుకున్నారు. అండ్ ఆల్సో తను వచ్చేటప్పుడు కూడా చాలా క్లారిటీ ఆఫ్ మైండ్‌తో మీ దగ్గరికి రావాలి, వచ్చి కమ్యూనికేట్ చేయాలి అని తనకుంది. అండ్ ఆల్సో సారీ చెప్పాలి, లేదంటే ఒక అపాలజీ ఇవ్వాలి, లేదా తన ఫీలింగ్స్‌ని మీతో షేర్ చేసుకోవాలని ఉంది. బట్ ఇవన్నీ చేయగలుగుతానా లేదా అనే ఒక భయాలు కూడా ఉన్నాయి. Because తనకి చాలా చాలా పెయిన్‌ఫుల్ ఎనర్జీస్‌లో తను ఫీల్ అయ్యారు నైట్. Because మీ మధ్యలో ఏదైతే డిస్టర్బెన్సెస్ అయ్యాయో ఇప్పటి వరకు అవన్నీ తలుచుకొని అంత పెయిన్‌ఫుల్‌గా ఫీల్ అయ్యారు. But at the same time లేదు, ఈ పర్సన్‌తో నాకు స్టెబిలిటీ ఉంటుంది కాబట్టి ఈ పర్సన్‌తో నేను కమ్యూనికేట్ చేయాలి. నా సైడ్ నుంచి అపాలజీ చెప్పాలి. అప్పుడే ఈ ప ఈ సిట్యుయేషన్‌లో ఒక రీబర్త్ అనేది వస్తుంది అని చెప్పి ఆలోచించారు. సో, ఈ పర్సన్ మోర్ ఓవర్ అంటే లైక్ ఫైనల్‌గా తను ఏమి ఒక డెసిషన్‌కొచ్చారు అంటే, తను ఒక స్టెప్ తీసుకొని మీతో కమ్యూనికేట్ చేసి, ఈ సిట్యుయేషన్‌లో తన సైడ్ ఏదైనా మిస్టేక్ ఉంటే తను ఒక అపాలజీ చెప్పి, ఒక సారీ చెప్పి మీ దగ్గరికి రావాలి. ఒక క్లారిటీ ఆఫ్ మైండ్‌తో మీ దగ్గరికి రావాలి. వచ్చి ఈ సిట్యుయేషన్‌లో ఒక సక్సెస్ తీసుకురావాలి. ఈ సిట్యుయేషన్‌ని నిలబెట్టుకోవాలి అని అయితే ఖచ్చితంగా ఆలోచించారు. ఓకే. సో, ఇదొచ్చేసి తన Late night thoughts అనమాట. మోర్ ఓవర్ తను కమ్యూనికేట్ చేయాలి అనే ఖచ్చితంగా అనుకున్నారు. సక్సెస్ చేయాలని అనుకుంటున్నారు. Because from starting తను ఎంత పెయిన్‌ఫుల్ ఎనర్జీలో, ఎంత బ్లైండ్ ఫోల్డెడ్ ఫోల్డెడ్‌గా ఫీల్ అయ్యారో, లాస్ట్‌కి వచ్చేవరకు ఏంటంటే ఒక చిన్న కమ్యూనికేషన్ చేయాలి మీతో. అండ్ దీనిలో సక్సెస్ తీసుకురావాలి అన్నంత ఇంటెన్సిటీ పెరిగింది తనలో. అంటే తను ఎంత పెయిన్‌ఫుల్ ఎనర్జీలో ఉన్నా, ఎంత నేను చేయలేను అన్న భయాలతో చాలా కన్‌ఫ్యూజింగ్‌గా ఉన్నా కూడా లాస్ట్‌లో వచ్చేసరికి లేదు, ఈ పర్సన్‌తో నేను కమ్యూనికేట్ చేయాలి. కమ్యూనికేట్ చేస్తేనే ఒక సక్సెస్ వస్తుంది అనే స్టేజ్ వరకు వచ్చారనమాట. సో, తన ఇంటెన్సిటీ ఎలా ఉందంటే, ఎక్కడో లో ఎనర్జీలో ఉన్న పర్సన్ మీ గురించి తనకి తెలుసు కాబట్టి, మీరు ఉంటే తన లైఫ్‌లో గ్రోత్ వస్తుంది అని తెలుసు కాబట్టి, రియలైజ్ అయ్యారు కాబట్టి, కమ్యూనికేట్ చేయాలి అని చెప్పి అంత దూరం ఆలోచించారనమాట. సో, ఇక్కడే అర్థమవుతుంది ఈ పర్సన్ ఎంత డీప్, డీప్, డీప్ థింకింగ్‌లో ఉన్నారు అని చెప్పి. చాలా లో ఎనర్జీస్ నుంచి చాలా హై ఎనర్జీస్‌లోకి వెళ్ళి మీతో కమ్యూనికేట్ చేయాలి, ఈ సిచ్యువేషన్‌లో గ్రోత్ తీసుకురావాలి అని అయితే ఖచ్చితంగా ఆలోచించారు. ఓకేనా? సో, ఇది. సో, మరి చూద్దాం యూనివర్స్ మీకు ఏమైనా గైడెన్స్ ఇస్తుందా ఈ పర్సన్ గురించి కానీ, ఈ సిచ్యువేషన్ గురించి కానీ అని చెప్పి. ఓకేనా? So, universe please tell me what is the guidance for my collectives in this situation or person. So, ఈ పర్సన్ గురించి కానీ ఆర్ ఈ సిచ్యువేషన్లో కానీ ఏదైనా గైడెన్స్ చెప్పండి universe. Please give the guidance universe. The Devil, Judgment, the Empress and the Temperance. Okay. So, ఇక్కడ ఏంటి అంటే ఆహ్, ఒకవేళ మీకేమైనా అడిక్షన్స్ ఉన్నాయి అనుకుంటే, మీరు చూసేది మేల్ అయినా, ఫీమేల్ అయినా కూడా, మీకేమైనా అడిక్షన్స్ లైక్ బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, like drinking, smoking or something ఏదైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి అని అనుకుంటే కనుక, ఆ బ్యాడ్ హ్యాబిట్స్ నుంచి మీరు బయటకు రావాలి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. అండ్ అలాగే మీరు ఒక డెసిషన్ తీసుకోవాలి. ఆ డెసిషన్ తీసుకుంటే కనుక మీకు లైఫ్లో ఒక బ్యాలెన్స్ వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. అండ్ ఆల్సో ఆహ్, మీకేమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అంటే విమెన్ చూస్తుంటే కనుక ఈ వీడియో, ఏమైనా ఫర్టిలిటీ ఇష్యూస్ ఏమైనా ఉంటే కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. Because main health issues కనిపిస్తున్నాయి ఇక్కడ. సో, ఏమైనా మీకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయనుకుంటే just take care of health issue issues, especially ladies కోసం అని చెప్పి. అండ్ ఆల్సో ఏంటంటే మీరు చాలా చాలా ఇండివిజువల్గా ఉండడానికి ట్రై చేయండి. అంటే మీరు కనుక స్ట్రాంగ్గా ఉంటే డెఫినెట్గా మీకు పాజిటివ్ అవుట్కమ్ అనేది వస్తుంది. అంటే మీరు చాలా ఇండిపెండెంట్గా ఉండాలి, చాలా మీ ఓన్ సెల్ఫ్ని మీరు లవ్ చేసుకోవాలన్నమాట. Because మీరు చాలా చాలా లో ఎనర్జీస్లో ఉన్నారు, అందుకే మీకు చాలా అడిక్షన్స్కి లోన్ అయ్యారనమాట. అందుకనే యూనివర్స్ ఏం చెప్తున్నారంటే మీరు అడిక్షన్స్ని వదిలేయాలి. వదిలేసి మీరు ఒక స్టాండ్ తీసుకొని ఒక సెల్ఫ్ లవ్తో మీరు కనుక ఒక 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 స్ట్రాంగెస్ట్ పర్సన్గా అయితే కనుక మీరు ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకుంటారు. సో ఆ డెసిషన్ తీసుకున్నాక మీ లైఫ్లో ఒక బ్యాలెన్స్ వస్తుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. సో ఇది యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్. సో మీరేంటి అంటే చాలా చాలా ఫోకస్డ్గా ఉండాలి, చాలా ఇండివిజువాలిటీ పెంచుకోవాలి. దానివల్ల మీ లైఫ్లో ఒక బ్యాలెన్స్ వస్తుంది. అండ్ ఆల్సో మీరు ఒక మేజర్ మేజర్ డెసిషన్స్ అనేవి తీసుకోగలుగుతారు. సో ఇది వచ్చేసి యూనివర్స్ గైడెన్స్ మీకోసము. ఇంకా ఏంజిల్ మెసేజ్ కూడా చూద్దాము, మరి ఏంజిల్స్ మీకోసం ఏమి మెసేజ్ ఇస్తారు అని. Okay, so angels please tell me what are your messages for my collectives. Please give your guidance angels. మీరేమి గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు మా పర్సన్ మా కలెక్టివ్స్కి ఈ సిచ్యువేషన్లో ఆర్ ఈ పర్సన్ గురించి ఏం గైడెన్స్ ఇవ్వాలి చెప్పండి angels. Ask for help from others. Okay, so మీకు కనుక ఏదైనా స్టెప్ తీసుకోవడం కష్టంగా ఉంది అనుకుంటే మీకు వెల్ విషర్స్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, ఆర్ మీ చుట్టుపక్కల కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరి దగ్గర నుంచైనా హెల్ప్ తీసుకోండి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. Because మీకు ఏమైనా అడిక్షన్స్ ఉన్నా, లేకపోతే మీకు ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా, మీకు ఒకళ్ళ హెల్ప్ అవసరము అనుకుంటే కనుక డెఫినెట్గా హెల్ప్ తీసుకోండి. మీకు కావాల్సినంత హెల్ప్ కూడా వస్తుంది. Because మనం ఒకరిని హెల్ప్ అడిగితేనే ఎవరైనా ఏదైనా చేస్తారు. సో హెల్ప్ అడగడంలో ఎటువంటి సందేహాలు పెట్టుకోకండి. మీరు హెల్ప్ అడిగితే డెఫినెట్గా మీకు కావాల్సిన పాజిటివ్ అవుట్కమ్ అనేది డెఫినెట్గా వస్తుంది. So angel message like ask for help from others. So ఎవరై ఎవరైనా మీ ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఇస్తారు అని మీకు అనిపిస్తే కనుక మీరు హెల్ప్ తీసుకోవచ్చు. సో అలా హెల్ప్ తీసుకోవడం వల్ల మీకు ఒక పాజిటివ్ అవుట్కమ్ అనేది వస్తుంది. ఓకేనా? సో అదొచ్చేసి ఏంజిల్ మెసేజ్ అనమాట మీకోసం. సో ఇది వచ్చేసి మన overall video about today's video, like me person late night thoughts. So I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case resonate అయితే కనుక please do like, share and subscribe to my channel. And అలాగే మనం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.